హలో, నమస్తే and Aadab. This is Haritha Akkala and I'm an emotional wellness coach. మీకు money ఇష్యూస్ ఉంటే మాత్రం ఈ వీడియో చివరి దాకా చూడండి. లేని దానికోసం ఏడవడం మాని ఉన్న దాన్ని అప్రిసియేషన్ మొదలు పెట్టాలి. Very important point to be noted. Gratitude పక్కన పెట్టండి, బట్ మీకు ఉన్న Money ద్వారా మీ ఇంట్లో ఏవేవైతే వస్తువులు ఆల్రెడీ మీ చుట్టుపక్కల ఉన్నాయో మీరు బుక్ ఓపెన్ చేసి రాయటం మొదలు పెట్టండి. Very important point to be noted. I repeat, very important point to be noted. మీరు ఎప్పుడైతే అది రాయడం మొదలు పెడతారో, thank you phone, thank you lights, thank you car, thank you home, thank you bed, thank you for camera, whatever you feel like, you start writing. ఎప్పుడైతే మీరు మనీకి thanks, thanks, thanks అని స్పెసిఫిక్గా వెళ్తూ ఉంటారో, ఖచ్చితంగా మనకి Money ఉండి ఉంటుంది, మనం హాస్పిటల్స్కి వెళ్ళుంటాము, మన హెల్త్ ఇష్యూస్ సెటిల్ అయిపోయి ఉంటాయి, బెస్ట్ డాక్టర్స్ దగ్గర బెస్ట్ ట్రీట్మెంట్స్ తీసుకొని ఇంటికి తిరిగి మళ్ళీ హెల్త్తో పాటు తిరిగి వచ్చి ఉంటాం. But maybe we forgot recognition. మన Money మనకు హెల్ప్ చేసింది అన్న విషయం మర్చిపోయి మన ఎనర్జీ మిస్ అయ్యి ఉండి ఉంటాం. లేని దానికోసం బాధపడుతూ ఉండి ఉండొచ్చు. Now start getting into this energy. ఇప్పటివరకు ఏమైందో అనవసరం, బట్ ఇప్పటి నుంచి మనీతో కొత్త రిలేషన్షిప్ స్టార్ట్ చేయండి. Think as if money is your friend. మీకు ఫ్లో అవుతుంది అని నిజంగా నమ్మండి. నాకు ఈ విషయం ఫస్ట్ తెలిసినప్పుడు చాలా నవ్వాను నేను ఈ కాన్సెప్ట్ విన్నప్పుడు, లా ఆఫ్ అట్రాక్షన్ మనీకి పనిచేస్తుందని. బట్ when I did, చాలా స్మాల్ అమౌంట్ రాశాను, 500. నిజంగా వచ్చేస్తే నేనేం చేయాలి? నిజంగా trust me when I'm saying this, అదే రోజు నేను అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ ఎప్పుడో నేను ఆమెకి 500 ఇస్తే ఆమె వచ్చి కాలింగ్ బెల్ కొట్టి మరీ 500 నోట్ ఇచ్చి వెళ్ళింది. And I was so surprised. Next day again I wrote 5,000. Trust me when I'm saying this, 5,000 నుంచి అలా నాకు 1 lakh దాకా within just 4-5 days we manifested that money. అప్పుడు ఆలోచించాము మేము, ఓ my goodness, లేని దాని గురించి పక్కన పెట్టి ఉన్న దాని గురించి ఎందుకు రావాలి నాకు Money అన్న దాని మీద మనం ఫోకస్ చేయగలిగితే ఖచ్చితంగా మన లైఫ్ మారుతుంది. అండ్ మీకు Money ఇష్యూస్ ఉన్నాయి, నేను ఏమైనా హెల్ప్ చేయగలను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. బట్ బిఫోర్ that ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఎవరైతే Money ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో వాళ్ళకి నా వీడియోని like, share and subscribe. Thank you.